తానానే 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 తననా తానానే తందానా తానానే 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 తననా తానానే తందానా. నండూరి రాగంలో వేటూరి గానంలా పాటమ్మై కనబడుతుంది. ఆత్రేయ రచనల్లో ఆ బాపు బొమ్మల్లే తెలుగమ్మై నడిచొస్తుంది. సరిగమల చినుకుల్లానే తడిసిపోయా గొడుగై నీవే రావేలా. సరిగమల చినుకుల్లానే తడిసిపోయా నావే నీవై రావేలా. మా ఊరి ఎంకి పాటల్లో ఎన్నో భావాలు దాగేనంట. ఆ పాటే నేడు నా నోట జారి నీ చెవులకు చేరేనంట. ఓ రాగం నువ్వెక్కడున్నా నీ గమ్యం చెప్పాలంట. ఓ గానం నువ్వెక్కడున్నా నీ తీరం చేరాలంట. నండూరి రాగంలో వేటూరి గానంలో పాటమ్మై కనబడుతుంది. ఆత్రేయ రచనల్లో ఆ బాపు బొమ్మల్లే తెలుగమ్మై నడిచొస్తుంది. అలలై శృతులై జతులై పలికే వీణల్లో ప్రతినాదం నీవే కావాలి. కలలో రాసిన కవితల నవలల పదములలో ప్రతి అర్థం నీవై ఉండాలి. సురగంగా నదిలోన స్వరమై స్నానం చేసి నిలవంక నిన్నే చేరాలి. ఆ అందం ఆ చందం అంతా నాకే సొంతం, అది నీకే సొంతం కావాలి. ఓ రాగం నువ్వెక్కడున్నా నీ గమ్యం చెప్పాలంట. ఓ గానం నువ్వెక్కడున్నా నీ తీరం చేరాలంట. తానానే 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 తననా తానానే తందానా. పారేటి సెలయేరే నీ సవ్వడి వింటే క్షణమైనా ఆగేనమ్మా.
కూసేటి పక్షులే నీ రాగం వింటే క్షణమైనా మురిసేనమ్మా. నువ్వు పలికే పలుకుల్లో పల్లవినే నేనై సరిగమలు సవరిస్తున్నా. నువ్వు నడిచే నడకల్లో లయనే నేనై చరణాలై నేనొస్తున్నా. ఓ రాగం నువ్వెక్కడున్నా నీ గమ్యం చెప్పాలంట. ఓ గానం నువ్వెక్కడున్నా నీ తీరం చేరాలంట. నండూరి రాగంలో వేటూరి గానంలా పాటమ్మై కనబడుతుంది. ఆత్రేయ రచనల్లో ఆ బాపు బొమ్మల్లే తెలుగమ్మై నడిచొస్తుంది.